Hi friends, welcome to Meemata channel.
ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ మాట ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ కొట్టడం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళదామా?
Srikakulam జిల్లా కవిటి మండలం ప్రగడపుట్టుగ గ్రామంలో శ్రీ కోదండరామస్వామి ఆలయంలో సీతారాముల కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు.
హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖవాసనార్థం తాంబూలాన్ని సమర్పయామి. నాగవల్లేశయుతం సమాయుక్తం తాంబూలం నమః. దివ్యతాంబూలాన్ని సమర్పయామి.
అది మంది
చేయరు, సెట్ చేయండి.
పర్వాలేదు, ఇప్పుడే ఫోన్ చేస్తున్నా.
ఉన్నారు రకాలు చేయరు.
వచ్చింది బాగా.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఆ పక్కన ఉన్న బెల్ కొట్టండి.